హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఏంటి తెలుసా? పన్నీరు పాలకూరతో కర్రీ ఫ్రెండ్స్. పన్నీరు పాలకూరతో కప్పు కర్రీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది. పాలకూర పన్నీర్ కర్రీ బాగుంటుంది, సూపర్ ఉంటుంది కాంబినేషను. చపాతీలో కానీ పులకాల్లో కానీ చాలా మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫస్ట్ దాన్ని చేసే విధానం ఏంటో చూపిస్తాను. చిన్న ఒక్కోటి ఒక్కోటి వరుసగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఒక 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 స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్, అదిగోండి కొంచెం ఒక స్పూను ఆయిల్. పన్నీర్ ఇదిగోండి ఫస్ట్ పాలకూర అండి. ఇది ఇది పాలకూర ఒక కట్ట, ఒక కట్ట పాలకూర శుభ్రం కట్ చేసుకొని బాగా వాటర్లో కడుక్కోవాలండి. ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం కదా బాండీలో, బాండీలో ఇట్లా కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. ఇదంతా మెత్తగా అయిపోవాలి, ఈ ఆయిల్లోనే మెత్తగా అయిపోవాలి. చూడండి ఇట్లాగా పాలకూర మొత్తము మెత్తగా అయిపోవాలండి. ఇంకా కొంచెం ఉందండి, కొంచెం కూడా మగ్గనిచ్చేద్దాం. చూడండి దాంట్లో కావాల్సిన పదార్థాలు ముందు టమాటాలు అండి. సన్నగా కోసుకున్న టమాటాలు మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం జీడిపప్పు అండి. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. ఇవన్నీ మనం మిక్సీకి పట్టుకుందాం. చూడండి టమాటాలు మిక్సీకి ఫస్ట్ టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, కొంచెం జీడిపప్పు, ఈ మొత్తం కలిసి మిక్సీకి పట్టుకుందాం. చక్కగా మనకి మగ్గిపోయిందండి. ఇంకా మగ్గిపోయిందిగా, ఇదంతా తీసేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ పాలకూర పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. వేడిగా ఉంది కదా, ఒక గిన్నెలోకి ఇదిగోండి ఈ బౌల్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. చూడండి అదే బండి బాండి మళ్ళీ పెట్టుకోవాలండి. అదే కళాయి మళ్ళీ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గంట ఆయిల్, ఒక గంట బావు, ఒక ఇదిగోండి గంట బావు ఆయిల్. ఈ ఆయిల్ వేడెక్కగానే కొంచెం వేడెక్కుతుందిగా, ఈ ఆయిల్లోనే మనం కొంచెం పలావ్ దినుసులు, పలావ్ ఆకు, కొంచెం ఆలుకాయలు, ఇవన్నీ కొంచెం కొంచెం జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్. ఇదిగోండి ఈ స్పూన్తో స్పూన్ అల్లం వెల్లి పేస్ట్.
పాలకూర మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కానీ వేయించుకొని అది బాగా చల్లారాలండి. ఇందాక టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ అన్నీ పేస్ట్ అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు దీంట్లోకి వెల్లి పేస్టు ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు చక్కగా మంచి స్మెల్ వస్తుంది అలా అల్లం వెల్లి పేస్ట్ చేయగానే. ఇది ఇది కూడా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కొంచెం జీడిపప్పు, ఈ పేస్ట్ అంతా దీంట్లోకి వేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా మనం చక్కగా వాటర్ దీంట్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి ఇందాక పాలకూర మనం చల్లార్చినాగా, చల్లార్చినాకే దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ పాలకూర కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా మనకి చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఇదిగోండి చూడండి, ఇదిగోండి పాలకూర పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఈ పాలకూర పేస్ట్ కూడా దాంట్లోకి వేసేసుకుందాం. చూడండి పాలకూర పేస్ట్ కూడా వేసాం. రెడ్ కలరు, గ్రీన్ కలర్ ఎంత బాగుందండి కలర్ చూడండి, గ్రీను రెడ్ ఎంత బాగుందో కాంబినేషన్. చక్కగా మనకి ఇదంతా కొంచెం మగ్గనివ్వాలండి, కొంచెం మగ్గనిద్దాం. మగ్గుతుంది కండి. ఈ లోపల మనం వచ్చేసి కొంచెం ఒక ఒక మిక్సీ గిన్నె కడిగేసేసుకొని వాటర్ పోసుకుందామండి. ఒక అర గ్లాసు వాటరు, ఒక అర గ్లాసు అండి వాటరు. చూడండి అర గ్లాసు వాటర్, కొద్దిగా పసుపు అండి, పసుపు కొంచెం, మనం ఇప్పుడు దాకా ఏం వేసుకోలేదు కాబట్టి ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలండి. ఉప్పు తగినంత ఉప్పు, మీకు ఎంత సరిపోతే అంత ఉప్పు. కొంచెం కారం, ఒక అర స్పూను కారం. ఇందాక మనం పచ్చిమిరకాయలు పేస్ట్ వేసాం కాబట్టి ఇదిగోండి అర స్పూనే, అర స్పూను కారం. ఎక్కువ కూడా వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దీనికి కలుపుకోవాలి చక్కగా. ఒక్క మూడు నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం. చూడండి చక్కగా మనకి ఇది కూడా కర్రీ కూడా అయిపోయిందండి. పన్నీర్ పన్నీరు ఇప్పుడు పన్నీర్ వేసుకుందాం అండి. ఒక పావు కిలో పన్నీర్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను అండి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను పన్నీరు ముక్కలు. ఇదిగోండి ఇప్పుడు కూడా ఈ పన్నీర్ కూడా మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం. ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చుకుందామండి. మనం సన్న మంట పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. హాయ్ అండి, చూడండి చక్కగా అయిపోయిందండి మన పన్నీరు పాలకూర చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇదిగోండి ఆకండి, మెత్తి నాకు. ఇదిగోండి, ఇది చక్కగా ఇట్లా నలిపి వేసేసుకోవాలండి. టేస్ట్ కండి చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇదిగోండి, కొంచెమే సరిపోయిద్దండి. ఇది కూడా కలిపేసుకొని ఒక్క నిమిషం అట్లా ఉంచుకొని దించేసుకో. చూడండి, చక్కగా మనకి పన్నీర్ ఇంక అయిపోయిందండి. ఇందాక కూడా అది వేసేసుకున్నాం మెత్తి కర్ర. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది, ఇంక అయిపోయిందండి. ఈజీగా తొందరగా రెడీ అయిపోయిందండి. మా ఈ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ ఇవ్వట్లేదండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి లైక్ కొట్టి బెల్ కొట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్, చక్కగా నీట్గా ఆదరించండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మనకి అయిపోయిందండి. గ్యాస్ కట్టేసుకొని దించేసుకోవటమే. పాలకూర పన్నీర్ పన్నీర్ కర్రీ చూడండి సూపర్గా రెడీ అయిందండి. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది అసలుకి. చూడండి చాలా బాగుందండి. ఇలా చేసుకోండి. కాంబినేషన్ చపాతీలోకి, పుల్కాల్లోకి కానీ దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. హెల్త్ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఆకుకూర చూడండి చక్కగా అయిపోయిందండి. రెస్టారెంట్ టైప్లో చేశానండి. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Bye friends.